ఈరోజు మనం స్వర్వేద్ మహామందిర్ కోసం తెలుసుకుందామండి. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదైన ఆధ్యాత్మిక కేంద్రం అని అనుకోవచ్చు. ఇది umraha దగ్గర ముద్లి అనే ప్రాంతంలోని varanasi లోని ఉత్తరప్రదేశ్లో ఉందండి. ఇది kasi విశ్వేశ్వర టెంపుల్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా saranadh, ఇది బౌద్ధ క్షేత్రం. ఇది దీనికి దగ్గరగా అంటే ఒక సుమారుగా నాలుగైదు కిలోమీటర్ల దూరంలోని దీన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని మనం బయట నుంచి చూసామనుకోండి, ఏదో పెద్ద రాజమహల్ లాగా, అదేవిధంగా ఏదో seven star five star hotels లాగా అది చూడటానికి దాని స్ట్రక్చర్ కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ మహామందిర్ యొక్క ప్రత్యేకతలు మనం తెలుసుకుందామండి. ప్రపంచంలోనే అతి పెద్ద ధ్యాన కేంద్రం, చేతన అస్తిత్వాలను తెలుసుకోవటానికి పరిశోధన కేంద్రంగా ఉపయోగపడుతుందండి. ఏ సెవెన్ స్థాయి సూపర్ స్ట్రక్చర్, ముప్పై ఒకటి ముప్పై ఏడు అంటే మూడు వేల నూట ముప్పై ఏడు మక్రానా మార్బుల్స్పై చెక్కబడిన స్వర్వ పద్యాలు. అదేవిధంగా ఇరవై వేల మందికి పైగా కలిసి కూర్చొని ధ్యానం చేయొచ్చండి. అంటే ఎంత పెద్ద స్థలం ఉందో చూడండి. ఇక్కడ నూట ఇరవై ఐదు రేకుల లోటస్ డోమ్, అంటే టాప్లో ఉండేది నూట ఇరవై ఐదు రేకులతో ఉంటుంది. అది కూడా ఒక నాలుగైదు అంతస్తులా ఉంటుందన్నమాట. సద్గురు sadapal deoji maharaj జీవితంపై మెకానిక్ ప్రదర్శన, సామాజిక దురాచారాలు మరియు సాంఘిక దురాచారాల నిర్మూలనను ఉపసంహరించుకుంటుంది ఇది. గ్రామీణ భారతదేశం యొక్క శ్రేయస్సు కోసం అనేక సామాజిక సాంస్కృతిక ప్రాజెక్టుల కేంద్రం అండి ఇది. ఆధ్యాత్మికత యొక్క భారతీయ వారసత్వం యొక్క సంగ్రహవలోకనం వర్ణించే సంక్లిష్టంగా చెక్కబడిన ఇసుకరాయి నిర్మాణాలు, మందిర్ గోడల చుట్టూ పింక్ ఇసుకరాయి అలంకరణ, ఔషధ మూలికలను కలిగి ఉన్న అద్భుతమైన తోట. చూడండి ఎంత అద్భుతంగా దీన్ని నిర్మించారో. మహామందిర్ దాని అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రకాశంతో మానవాళిని ప్రకాశవంతం చేయడం మరియు ప్రపంచాన్ని శాంతియుతమైన అప్రమత్తతతో చుట్టుముట్టడం నిజానికి ఆధ్యాత్మిక పరిశోధన యొక్క పెరుగుదల ప్రస్తుత మరియు భవిష్యత్తు తరాలలో ప్రపంచం మరియు ఉనికి గురించి విభిన్న ఆలోచన విధానాన్ని ప్రేరేపిస్తుంది. తద్వారా మనం ఒక సాధారణ మానవత్వంగా పురోగమించడానికి వీలు కల్పిస్తుంది.
తీవ్రమైన ద్వేషం మరియు శత్రుత్వంతో నిండిన ఆధునిక యుగంలో స్వర్వేద్ మహామందిర్ అంతర్గత విచారణ యొక్క ప్రాముఖ్యతపై లోతైన ప్రతిబింబంతో ప్రేరణ, శాంతి మరియు సామరస్యానికి పోడ్చలేని మూలం. ఈ ఆలయాన్ని దర్శించినంత మాత్రాన్నే ఒక స్వర్గధామం అని అనిపిస్తుందండి మన మనసుకి. కాబట్టి ఈ kasi విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత ఈ కాశీలో చూడటానికి వేరే ప్లేసులు అంటూ చాలా ఉన్నాయండి. వాటితో పాటు ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. జై శ్రీరామ్.